నమస్కారం, ఆర్బీకే ఛానల్ స్వాగతం. ఈరోజు మనం కోసూరు వారి పాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. మన అభ్యుదయ రైతు అయిన శ్రీ ఎక్కటి అశోక్ గారు మనతో పాటు ఉన్నారు. వీరు ఈ ఒక ఎకరంలో ప్రతిరోజు ఆదాయాన్ని ఇచ్చే పంటలుగా బీర, మిర్చి, మునగ మరియు గోంగూర వేసుకుంటున్నారు. ఈ మూడు పంటలు అనేది ఎప్పుడెప్పుడు వేసుకుంటే ప్రతిరోజు ఆదాయం ఎట్లా వచ్చింది అనేది ఇప్పుడు వారి మాటలోనే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు ఈ ప్రతిరోజు ఆదాయం వచ్చే విధంగా ఈ పంటలు అనేది ఎవరి ద్వారా తెలుసుకుని వేస్తున్నారండి ఇక్కడ?
గత అనుభవాల నుంచి మామయ్య గారి నుంచి దాని అనుభవాలు తీసుకుని చేస్తున్నామండి.
ఈ ఎకరంలో మీరు ఏ ఏ పంటలతో స్టార్ట్ చేశారండి?
మేము ఫస్ట్ బీర్లు పెట్టామండి. బీర్లు పెట్టిన 15 రోజులకి మిర్చి పెట్టామండి. మిర్చి పెట్టి 15 రోజులు 15 రోజులు వాటర్ పెట్టుకుంటూ ఉండాలండి. దీనికల్లా 15 రోజులకి అయితే 40 రోజులకి బీర్లు కటింగ్ వస్తాయండి. ఆ 40 రోజులు కటింగ్ అయితే నెల రోజుల పాటు డైలీ తెగుతాయండి. చేను సగం సగం చేసుకుని ఒక రోజు సగం ఇంకో రోజు సగం కోసుకుంటూ ఉంటే నిత్యం మనకి డైలీ వారి పని చేసుకుంటే ఆదాయం పొందొచ్చండి. ఆ నెల రోజులు అయినాక మళ్ళీ మిర్చి వచ్చిందండి. మిర్చి అయినాక మిర్చి ఇక 3 నెలలు 4 నెలలు కాస్తుందండి. తర్వాత మొలక వస్తుందండి. మొలక కూడా ఏప్రిల్ ఈ మే నెల వచ్చేసరికి మొలక వచ్చిందండి. ఈ 4 నెలలు మిర్చి వస్తుందండి. దానివల్ల మన కంటిన్యూషన్ మనకు ఆదాయం పొందుతామండి. ఒక పైరు రేట్ ఉన్నా లేకపోయినా ఇంకో పైరు రేట్ కవర్ చేసి మనకి లాస్ పడకుండా రైతుని లాభంగా పొందడానికి ఈ అవకాశం మనకి ఎక్కువ ఉపయోగపడుతుంది.
అంటే ఈ అనుభవం మీరు ఎన్నాళ్ళ నుంచి చేసుకుంటున్నారండి ఈ పంటలన్నీ?
మేము 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. మా మావయ్య మా నాన్నగారులు కూడా ఇదే పని కాబట్టి మనకి వాళ్ళ అనుభవాలతో వ్యవసాయం చేస్తున్నాం.
మీరు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
అన్నీ ఉంటాయండి.
ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు వేసుకున్నారండి ఇది ఇట్లా?
2 ఎకరాలు వేసామండి. ఇది ఒక ఎకరం, ఇంకొక ఇంకో ఎకరం వేసాం.
ఇంకొక ఎకరం అటు వేసారు.
ఈ అవగానే ఆ ఎకరం వచ్చేటట్టుగా సెట్ చేసుకున్నాం.
అంటే ఇవి అయిపోగానే కూడా ఎకరంలో స్టార్ట్ అయ్యే విధంగా.
ఆ ఎకరంలో స్టార్ట్ అయ్యేటట్టుగా వేసుకున్నాం. అవునండి.
ఇప్పుడు ఫస్ట్ ఏ మొక్కలు వేసుకున్నారండి దీంట్లో?
ఫస్ట్ బీర్లు పెట్టామండి. అవి మొలిసిన 15 రోజులకి వాటర్ పెట్టినప్పుడు ఈ మొలక పెట్టుకున్నామండి. ఇది మిర్చి పెట్టాం, పచ్చి మిర్చి పెట్టుకున్నాం.
ఏవి? పచ్చిమిర్చి. పచ్చిమిర్చి.
15 రోజులు 15 రోజులు వాటర్ పెట్టుకుంటూ ఉండాలి. 40 రోజులకి బీర్లు మనకి కటింగ్కి వచ్చేస్తాయండి కోతకి. 40 రోజులు ఇంకో 40 రోజులు ఈజీగా కాస్తాయండి.
అంటే
ఇంకా చేసుకుంటే చేసుకున్నట్టుగా కాస్తాయి. ఈ 40 40 80 రోజులు అయ్యేసరికి మిర్చి కటింగ్ వచ్చేసింది. అప్పుడు ఈ బీర్లని మనం తీసేసి ఈ మిర్చిని లైన్ చేసుకుంటామండి. 80 రోజులకి మిర్చి వచ్చేస్తాయండి. ఇక 20 రోజులకి 20 రోజులకి మిర్చి మన కటింగ్ వచ్చేదండి. ఈ అలా 5-6 కటింగ్లు బాగా తెగుతాయండి. తర్వాత సైజు తగ్గినా మనకి 5-6 కటింగ్లో 30,000 కట్టి దిగండి కోతకి 1.5 లక్ష ఆదాయం మిర్చిలో పొందొచ్చు. బీరల్లో 1 లక్ష రూపాయలు వస్తాయండి. పెట్టుబడి వచ్చేసి బీరలు పెట్టుకుంటాం వలన వచ్చే మిర్చి మనకి ప్రాఫిట్గా మిగిలిపోద్దండి. దానివల్ల ఇలా వేసుకుంటాం వలన ఫస్ట్ పెట్టుబడి మొత్తం కవులు, మందులు, పురుగు పిండులు అన్నీ కూడా మనకి బీరల్లో లాభం పొందుతామండి మనం. దానివల్ల మిర్చికి మనకి పెట్టుబడి ఆల్రెడీ మనం ప్రాఫిట్లో ఉంటాం కాబట్టి ఆ ప్రాఫిట్ అంతా కూడా మనకి ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంది. ఈ మిర్చి అయ్యే టయానికి మనకు మొలకలు కూడా మే నెల వచ్చేసరికి ఈ మిర్చి స్పీడ్ అయిపోద్దండి. అప్పుడు మళ్ళీ వెంటనే మనకి మొలక రెడీగా కాపు మే నెల వచ్చేసరికి మే జూన్లో మనకి మొలక కూడా 2 నెలలు కటింగ్ వచ్చి బాగా మంచి ఇన్కమ్ వస్తుంది.
కోతకు వస్తారు.
ఒక పైరు రేటు ఉండా లేకపోయినా ఇంకా 3 పైర్లు రేటు ఉండకుండా ఉండవు కాబట్టి రైతు అనేది లాస్ రాకుండా ఎక్కువ అవకాశం ఉండిద్ది. ఇలా చేసుకుంటాం వలన ఒక మినిమం 2 ఉన్నా సరే ఎకరంలో వెల్గడ్డ కదా, చెప్పే పని లేదు, మంచిగా వస్తుంది.
అంటే 3 రేట్లు ఉంటే మీకు ఇంకా ఆదాయం చెప్పే పని లేదు, చాలా మంచిగా వస్తుంది.
ఇలా చేసుకుంటాం అనేది రైతుకి చాలా ఉపయోగకరం అని నేను సాటి రైతుగా నేను చెప్పగలుగుతున్నాను.
అదేలేండి,
అది ఒక పైరు వేసుకుని పెట్టుబడి దానిలోనే కౌలు, దానిలోనే పిండి, అన్ని మందులు రావాలంటే రేట్ లేకపోతే రైతు నష్టపోయే అవకాశం కూడా ఎక్కువ ఉండేది.
కష్టమే.
కాబట్టి ఇట్లా మల్టీ క్రాప్ని వేసుకుని రైతు లాభం పొందాలని నా అభిప్రాయం.
అదే బీర విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి ఇవి?
బేరు విత్తనాలు విజయవాడ కృష్ణా డిస్టిక్ ఎర్రపాలెం నుంచి తీసుకొస్తామండి. అవి తెచ్చుకొని ఇక్కడ మనం పెట్టుకుంటామండి.
ఎకరానికి ఎన్ని విత్తనాలు పెట్టుకుంటారు?
ఎకరానికి మరకం పెడతామండి, అంటే 4 కేజీలు మరకం పెడతామండి.
4 కిలోలు సుమారు. ఎట్లా భూమిని ఎట్లా చదును చేసుకున్నారు దీనికి?
2 సార్లు దుక్కు దున్నుకుని ఒకసారి కుబోట మిషన్ వేసుకుని బోర్లు తోలేసుకుని ఖాళీ మిషన్ రోటోవేటర్ మిషన్ ఉంటుంది కదా, మెత్తన వేసుకుని 3 గజాలకి బోర్లు దగ్గర తోలుకోవాలండి.
కోపట్టి మిషన్ అంటే రోటోవేటర్.
దీన్ని ఓ బోరు తోలుకోవాలండి.
3 గజాలకి ఒక బోదె, 3 గజాలకు ఒక బోదె వచ్చే విధంగా తోలుకోవాలి.
తోలుకుంటే బీర్లకి అది సరిపోద్దండి.
బీర్లు కోతకి ఎన్ని దిగుతున్నాయి మీకు?
కోతకి 10 బ్యాగులు దిగుతాయండి. ఇప్పుడు సింపుల్గా 50 కేజీలు ఉంటుంది.
బ్యాగ్ ఎన్ని కేజీలు ఉంటుంది? 50 కిలోలు ఉంటుంది. ఒక రోజుకి వచ్చేసి ఎన్ని కిలోలు దిగుతాయండి?
5 బ్యాగులు దిగుతాయండి.
5 బ్యాగులు దిగుతాయి. అంటే ఇప్పుడు ఎంత ఉందండి ప్రజెంట్ రేటు బ్యాగ్కి?
30 అలా ఉందండి కేజీ.
కేజీ 30 రూపాయలు.
బోర్డు 40 అలా ఉంది, చేతికి 30 వస్తాయండి.
మరి పచ్చిమిర్చి ఎప్పుడు వేసారండి ఇది?
పచ్చిమిర్చి బీర్లు పెట్టిన 15 రోజులకి వేసామండి.
అదే రకం వేసుకున్నారు.
విఎన్ఆర్ 145 అని సన్నాల రకం అంటారండి, మంటకాయలండి ఇవి. 80 రోజులకి అలా కటింగ్ వచ్చేస్తాయండి. స్టార్టింగ్ 1 ఫీట్ 1 ఫీట్ పెట్టేస్తాం, 1 ఫీట్ పెట్టేసుకు పడతాయండి.
ఎంత డిస్టెన్స్లో పెడుతున్నారండి ఇవి? 1 ఫీట్ 1 ఫీట్ పెట్టేసుకుంటారు. 15,000 మొక్కలు పడతాయి. ఇది ఎన్ని రోజులు? 45 రోజులకు వస్తుందా కోతకి?
80 రోజులకి వచ్చిందండి.
80 రోజులు కోతకు వస్తుంది.
కరెక్ట్గా 40 రోజులకి పెట్టి 40 రోజులకి వస్తామండి బీర్లు. 80 రోజులు అయ్యేసరికి బీర్లు అయిపోతాయండి. మిర్చి స్టార్ట్ అయ్యిద్ది కటింగ్. ఇవి తీసి పక్కన పెట్టి లైన్ చేసుకోగానే మిర్చి లైట్గా స్టార్ట్ అయ్యి ఒక 5-6 కటింగ్లు తెగుతాయండి. ఆ 5-6 కటింగ్లు అయ్యేసరికి ఏప్రిల్ మే అయిపోతుంది.
అంటే కటింగ్కి ఎన్ని కిలోలు? ఎన్ని?
6 టన్ను ఎకరానికి 6 టన్నులు దిగుతాయండి.
4-5 కోతల్లో 6 టన్నులు దిగుతాయి.
ఒక కోతకే దిగుతుంది 6 టన్నులు.
ఒక కోతకి 6 టన్నులు దిగుద్ది.
బాగా పండితే ఎకరానికి 100 బస్తాలు కాడికి కాస్తాయండి. సన్నాలే 60 బస్తాలు కేజీల కాడికి 100 బస్తాలు కాస్తాయి
ఒక ఎకరానికి 30 టన్నుల వరకు రావచ్చు ఇది పచ్చిమిర్చిలు.
వస్తుంది. ఎంత చేసుకుంటే అంత వచ్చిందండి.
అంటే ఇంకా టన్ను ప్రజెంట్ మీకు ఎంతకు పడుతుందండి? పోయినసారి మీకు ఎంత పడింది టన్ను?
ఒక్కోసారి ఒక్కో రాగా ఉండదండి రేట్ అనేది చెప్పిన. 2 ఇయర్స్ నుంచి బాగానే ఉంది. కరోనా కాడి నుంచి 20-30 రూపీస్ వరకు ఉందండి.
కిలో 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు ఉంటుంది.
30 రూపీస్ వరకు 30 రూపాయల వరకు ఉందండి.
తర్వాత ఈ పచ్చిమిర్చి అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం వేసుకుంటారండి?
మొలక ఉంది కదండి, ఇది అవగానే మే జూన్
ఈ బీర్లు తీసేస్తారు కాబట్టి ఆ మొలక అంత దాంట్లో ఉన్న మొత్తం మునగ పెరిగిపోయిద్ది.
పెరిగిపోద్దండి. ఈ మిర్చి కొట్టే మందు అన్నీ కూడా మొలకలకే సరిపోతాయి. కంటిన్యూ సేమ్ మందులు, సేమ్ పిండి, సేమ్ పెట్టుబడితోనే మొలకలు కూడా మనకి ఫ్రీగా వచ్చేస్తాయండి.
ఓకే. మునగ
ఆ టైంలో ఏప్రిల్ మే నెల 2 నెలలు ఓన్లీ పురుగు మందు స్ప్రే చేసుకుంటే 2 నెలల పాటు ఇన్కమ్ అవి కూడా వస్తాయి.
ఇప్పుడు మునగ ఎంత వర్షాలు వచ్చే టైంలో మునగ చేతికి వచ్చింది పంటకి మీకు వచ్చింది.
వర్షాలు వచ్చే వరకు మొలకలు వస్తాయండి. వర్షం వచ్చే వరకు వచ్చిందండి. ఈ ఎండల్లో మంచి ఇన్కమ్ వచ్చి ఖాళీ టైంలో వచ్చిందండి. అది మనకు మొలకలు స్టార్ట్ అయ్యిందండి, కోత స్టార్ట్ అయ్యింది.
మే నెలలో మనకి మునగ అనేది స్టార్ట్ అయ్యిద్ది కోతకి.
టెంపరేచర్ ఎరిగేసరికి
అది మునగ ఎన్ని మొక్కలు నాటుకున్నారండి?
ఎకరానికి 400 మొక్కలు నాటుతాం.
నీటి తడులు ఎప్పుడెప్పుడు వేస్తారండి మరి వీటికి?
ఇప్పుడు ప్రజెంట్ 15 రోజులు 15 రోజులు పెడతామండి. ఈ ఎండలను బట్టి ఇక 10 రోజులు 10 రోజులు కూడా పెట్టాల్సి వచ్చిందండి.
15 రోజులు 15 రోజులకి.
ఇక్కడ మాకు బోర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వాటర్ ప్రాబ్లం లేదు ఉండదండి, ప్రాబ్లం లేదండి.
అంటే మీకు వాటర్ ప్రాబ్లం లేదు కాబట్టి ప్రతి 10-15 రోజులకైనా కావాల్సి వచ్చినప్పుడల్లా నీళ్ళు సమృద్ధిగా దొరుకుతాయి.
పెట్టేసుకుంటాం, వాడుకుంటూ ఉంటాం.
దీంట్లో పురుగు తెగులు ఏమైనా వస్తాయండి?
వస్తే తెగులు పురుగు కామన్గానే అన్నిటికీ కలిపి ఉంటుంది కాబట్టి వారానికి పురుగు మందు, వారానికి 10 రోజులకి ఒకసారి తెగులు మందు కొట్టుకుంటూ ఉండాలండి.
అంటే
మంచి మంచి న్యూట్రియన్స్ ఎక్కువ కొడతా ఉండాలండి బేర్లు అనే దగ్గరికి. ఫార్ములా 4, ఫార్ములా 7 ఉంటాయి కదా, ఇది వారానికి ఒకసారి ఇలా కొట్టుకుంటూ ఉండాలి.
ఫార్ములా 4, 6 అట్లా అవి కూడా వారానికి ఒకసారి కొట్టుకోవాలి.
కొట్టుకుంటే పీత పొంద పెరగడానికి కానీ పెంద మొగ్గకుండా ఉంటుంది.
ఈ ఎరువులు ఏమేమి వేసుకుంటున్నారండి మనకి?
కాంప్లెక్స్ అండి, 14 14 10 26 20 20 ఎక్కువ వాడతాం.
అంటే దుక్కులోనే వేసుకుంటారా తర్వాత పైపాటుగా
తర్వాత ఈ 15 రోజులు 15 రోజులు వాటర్ పెట్టినప్పుడల్లా వేస్తాం, లైట్గా వేస్తాం.
వాటర్ పెట్టినప్పుడల్లా వేయాల్సిందే ఇవి. కాంప్లెక్స్ ఎరువులా?
కాంప్లెక్స్ ఎరువు ఎక్కువ. ఎరువు కూడా తోలుకుంటాను ఫస్ట్ ఒక ఎకరానికి ఒక 5 ట్రక్కులు
ఎన్ని బస్తాలు అది మన పశువుల ఎరువు.
పశువుల ఎరువు తోలి ఫస్ట్ దుక్కులో కలిపేసి వదులుతామండి. అది లాంగ్ టైం ఉపయోగపడుతుంది.
ఈ గట్లమ్మటే మరి మొక్కల గోంగూర వేశారు కదండి, ఇది దేనికోసం అండి వేసుకుంది ఇది?
ఇది ప్రొటెక్షన్ కోసం వేసాను, దారిలో దుమ్ము ధూళి చేను మీద పడకుండా బాట అడ్డుగానే ఉంటాయని వేసాము.
అంటే ఈ దుమ్ము ధూళి చేలో పడకుండా అడ్డుగా ఇదైతే ఎక్కువ ఎత్తు వస్తాయి కాబట్టి దడిలాగా ఉపయోగపడుద్ది అని వేసుకున్నారు.
పడకుండా ఒక ఎక్కువ వచ్చి దడిలాగా ఉపయోగపడుద్ది,
అంతేగాని ఇది ఏదన్నా మరి ఇంట్లో వాడుకోవటానికి ఉపయోగపడుతుంది.
వాడుకుంటే ఉపయోగపడుద్ది అండి. తీసుకెళ్తారు, కొంటారండి, అది కూడా కొంటారు. ఆ టైం వచ్చి కొనుక్కుని వాళ్ళే తీసుకెళ్తారు. ఇదంతా 2000 ఇస్తాం 3000 ఇస్తాం అని చెప్పి వాళ్ళే తీసుకెళ్తారు,
దాన్ని కూడా అదే చిన్న మొత్తంలో వాటికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుద్ది అండి.
ఈ మధ్యలో బంతులు దేనికి వేసుకున్నారండి?
పురుగు కూడా అక్కడ అటాక్ అయింది మనకు తెలిసిద్దండి, చేలో పురుగు ఉన్నది ఇక్కడ దాన్ని బంతి వేసుకుంటాం వల్ల కూడా యూజ్ ఉండిద్దండి. ఫస్ట్ దాటికి అటాక్ అయ్యిద్ది కాబట్టి తెలిసిద్దని అక్కడ చూసుకున్నా కూడా బంతి వేయడం వల్ల.
మీకు కలుపు సమస్య ఎట్లా ఉంటుందండి దీంట్లో ఇట్లా వేసుకోవటం వల్ల?
కలుపు సమ కూడా తగ్గిద్ది, ఎందుకంటే ఫస్ట్ మొక్కలప్పుడు ఉండేది కానీ తర్వాత చేను కమ్మేసినాక కలుపు అనేది కమ్మేసింది కాబట్టి రాదండి. కలుపు మనుషులు కూడా ఎక్కువ మంది అనేది అవసరం లేకుండా తక్కువ మందితోనే కంటిన్యూషన్ చేసుకుంటూ ఉండొచ్చండి. పని వేరే వాళ్ళకి వెళ్ళకుండా ఉన్న తక్కువ మందితోనే ఎక్కువ మంది అవసరం కూడా ఉండదండి.
అంటే ఇప్పుడు మీరు సొంత కుటుంబ సభ్యులే చేసుకుంటున్నారా లేకపోతే కూలీలను పెట్టుకుంటున్నారా?
చేసుకుంటే మేము సొంతమే చేసుకుంటామండి, మేమే కోసుకుంటాం, మేమే కలుపు తీసుకుంటారండి. అంత చేయటం వలన కంటిన్యూషన్ పని, కంటిన్యూషన్ ఆదాయం ఉంటుందండి. దీనివల్ల ఎక్కువ మంది ఆధారపడాల్సిన లేదు, మనుషులు దొరుకుతారని భయం కూడా ఉండదు దీనివల్ల.
ఓకే.
ఇలా 3 రకాల పైర్లు ఎంచుకోవడం వల్ల మూడిట్ల ఆదాయం వచ్చి మనం లాస్ పడకుండా ఎక్కువ యూజ్ అవుతుందండి.
అదేలేండి.
ఒకే పైరు మీద ఆధారపడతాం కంటే కంటిన్యూషన్ మనకి ఏప్రిల్ మే నెల వరకు కూడా ఇన్కమ్ వస్తుంది కాబట్టి మనకి అన్ని విధాలా ఉపయోగపడుతుంది.
ఇదండి మన రైతు చెప్తున్న మాటలు. ఇలా ఒక ఎకరంలో ఒక 3 నుంచి 4 పంటలు వేసుకోవటం వల్ల ఒక ఎకరంలో 3 నుంచి 4 లక్షలు ఆదాయం పొందటమే కాకుండా ఈ రైతులు అనేది ఒక పంట వేసి అది వచ్చే వరకు వేచి చూడకుండా 3-4 పంటలు వేసుకోవటం వల్ల నిత్యం ప్రతిరోజు ఆదాయం వచ్చే విధంగా వీళ్ళు పంటలు కోసుకునే ఆ ఎడం కూడా 15 రోజులకు ఒకసారి ఒక పంట వచ్చే విధంగా వేసుకుంటారు. ఇలా ప్రతి రైతు 3 నుంచి 4 పంటలు వేసుకోవటం వల్ల ప్రతిరోజు ఆదాయం పొందగలరు. ఇలానే మరొక వీడియోలో మరొక అభ్యుదయ రైతు మరలా కలుసుకుందాం.